దియప్రజ్వలన ముహూర్తస్ముహూర్తాస్తు ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు. ఓం శ్రీరమర్పిత భానందాకంతలం సురభావితః భజేహం లోకకర్తారం విశ్వకర్మాణం ప్రాగాచుంబుకోత్పన్నాసానఘాత్యమహర్షయः పంచవేద ప్రవక్తారः స్వర్తువ్యాసేంద్రः సద్యో జాతాదివక్త్రేభ్యో పంచభ్యో యానచక్తరే మన్నాభ్యో పంచ బ్రహ్మభ్యస్యేభ్యాన్మః. ఓం ఓక్తేశ్వరావః నిగమానిత మహాద్యం కారణం బ్రహ్మమూర్తేః పరామే
బ్రహ్మాణే నగరేణ రక్ష నియమాంతస్మహోస్తు.
రక్షాబంధన పాదయోః సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శృణయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశామదేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రః వృద్ధశ్రవాః.
వశాన్ పాదాస్మాన్ పారస్మై నమః.
సమర్పయామి. హస్తయోః సమర్పయామి. సమర్పయామి. ఓం మాపోష్టామయోపమహాదానవోర్జసాదనः మహేరణాక్షేయవస్వతవర్ధः సమాధేయనः ఉపదీరమాద్రः స్మారకవాసక్షాధిపతः ఆపోజనేదాదనः శ్రీ విరాట్ విశ్వకర్మదేవతాభ్యో నమో నమః. శుద్ధోదకాస్నానం సమర్పయామి. ఓం అభి వస్త్రాసుమదనావిషాభిర్కాభూయమానः అభిచంద్రావర్త వీరారణ్య విశ్వారద్రో దేవసోమః
నమో నమః.
వస్త్రే సమర్పయామి. వస్త్రే రక్షతాం సమర్పయామి. ఓం గంధద్వారాంధ్రాదర్శాంత పుష్పాంగరేషణే ఈశ్వరే సర్వభూత
ఓం వనస్పత్యుద్భవే దివ్యర్నానాగంధే తుమ్మిరः ఆగ్రేస్తవదేవానాం ధూపోయం ప్రదృశ్యత.
శ్రీమద్విరాట్ విశ్వకర్మ బ్రహ్మదేవతాభ్యో నమో నమః. శ్రీగన్నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం వికర్తనాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం భగవతే నమః. ఓం సవిత్రే నమః. ఓం లోకేశాయ నమః. ఓం దోక్షాయ నమః. ఓం మూర్తే నమః. ఓం ప్రజాపతే నమః. ఓం సాతిర్వత్ సంయుక్తం వంద్యనాయతప్రియో గృహామంగళోతిమంత్రుడో మధువిరామః భక్తాదేవ ప్రయచ్ఛామి దేవా పరమాత్మ ఘోరాతిథి నమోస్తుతే. శ్రీమన్మహ విరాట్ విశ్వకర్మ బ్రహ్మదేవతాభ్యో నమో నమః. ధూమాగ్రాపయామి గంధానాగ్రాపయామి ప్రత్యేక్షదమంత్రయామి ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం యా పరణేర్యా పుష్పాయ
మధ్య మధ్యమామర్పయామి. అమృతాభిదానమధి ఉత్తరాభివర్పయామి. హస్తోపక్షాళయామి. పాదోపక్షాళముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయ. ఏకలోకపర్యాయ సర్వభౌమా సర్వాయ సాధాపరాధపదే సముద్రపర్యంతాయ ఏకరాజేశ్వర.
ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. హర నమః పార్వతీపతే హర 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 హర.
भगवान की जय। भगवान की
అయిపోయిందా?
రాజాయ ప్రసయ్య సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మధ్యో కామేశ్వరో why.
శివుడి నియమించడం చాలా ఉండి ప్రపంచాన్ని నడిపించేటువంటి ఆయన విశ్వకర్మ పరమేశ్వరుడు. అయితే బ్రహ్మదేవాలయ ద్వారా ఈరోజు హిందూ ధర్మం అనేది పరిడవిల్లుతుంది.
ఈరోజు మనం అందరికి కూడా తెలుసు, విశ్వాన్ని సృష్టించింది విశ్వకర్మ అని. మొత్తం విశ్వాస్ ఆ సందర్భంలో వారు ఉత్సవాలను జరుపుతా ఉన్న సందర్భం రాష్ట్ర ఇప్పుడే మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు చెప్పినట్టు బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు కూడా జారీ చేయబట్టడం జరిగింది. ఆ క్రమంలో కూడా ఇది కూడా కలెక్టరేటే మేము వస్తున్నామని ఇక్కడ నిర్వహించడం, మన అందరినీ కూడా ప్రత్యేకించి విశ్వబ్రాహ్మణులకు సంబంధించిన మా అన్నలను, తమ్ములను, అక్కలను, చెల్లెలను అందరినీ కూడా కలుసుకునే భాగ్యం దొరికిన సందర్భంలో పాటు కలెక్టర్ గారు, అదేవిధంగా మా చొప్పదండి మాట చెప్తా ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా కలుసుకొని మీ సంక్షేమానికి సంబంధించిన కొన్ని అంశాలు మా దృష్టికి తీసుకొచ్చారు. మా సోదరుడు ఆవేదనతో మాట్లాడతాడు, అర్థం చేసుకోండి, ఆందోళన కాదు, ఆందోళన పడద్దు, ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా మీ ఆవేదన అర్థం చేసుకునే ప్రయత్నంలోనే నాకు మా సోదరుడు ఈ బ్రహ్మచారి వచ్చి ఆడొచ్చి ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది అని ఆందోళన చెందినప్పుడు కలెక్టర్ గారు చెప్పిండ్రు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లో ఈ కార్యక్రమం జరుగుతుంది తప్పకుండా అని చెప్పిండ్రు. సరే నేను వస్తున్నా అని చెప్పగానే వారు ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. నేను మీ అందరికీ మనసారా కోరుతా ఉన్నా, ఈరోజు మీరు లేనిది ఏ ఒక్క అడుగు వేయలేము. ఇల్లు కట్టుకోవాలన్నా, మళ్ళా ఇంట్లో సంబంధించిన ఏ పని చేయాలన్నా మీ శ్రమ లేనిది ఏది కూడా నడవదు ఈ ప్రపంచంలో. ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే మీరు చేయండి, ఇక్కడ మేము కూర్చోకపోదు. సో మీరు అన్నిట్లో కూడా నిమగ్నులై ఉన్నారు. మిమ్మల్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. మీకు సంబంధించి కూడా ఆ క్రమంలో ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు మరి స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఎందుకు చేసుకున్నాము? ఈరోజు మీలో ఉన్న నైపుణ్యాన్ని పెంచాలి. ఈ పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నారు కదా అక్కడ, వాళ్ళు ఆ రోజు ఉన్న ప్రపంచీకరణ రాకముందు ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కష్టపడి కుల వృత్తులకు సంబంధించిన అంశం విషయంలో చాలామందిని చదివిపించారు.